ప్రజావాణి కార్యక్రమంలో అందిన దరఖాస్తులను క్షేత్రస్థాయిలో పరిశీలించి త్వరితగతిన పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ అన్నారు. సోమవారం జిల్లాలోని నస్పూర్లో గల సమీకృత జిల్లా కార్యాలయ భవన సమావేశ మందిరంలో జిల్లా అదనపు కలెక్టర్ పి చంద్రయ్యతో కలిసి అర్జీదారుల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. హాజీపూర్ మండలం ముల్కల్లా గ్రామానికి చెందిన తనకు గ్రామ శివారులో గల భూమి ఆస్తులు ఉన్న వారి పేర్లు తొలగించి అసలు పట్టాదారులైన తమ పేరిట పాస్ పుస్తకాలు మంజూరు చేయాలని కోరుతూ దరఖాస్తు అందజేశారు. ఏఐఎస్బి విద్యార్థి సంఘం ప్రతినిధులు తమ దరఖాస్తులో లక్షెట్టిపేట బీపీ వసతి గృహం, బెల్లంపల్లి ఎస్పీ వసతి గృహాల విద్యార్థుల సంక్షేమంలో నిర్లక్ష్యం వహిస్తున్న వార్డెన్లపై చర్యలు తీసుకోవాలని కోరారు. చెన్నూరు పట్టణానికి చెందిన కౌట్ల సతీష్ చెన్నూరు మున్సిపల్ పరిధిలోని తన ఇంటింటికి పన్ను అధికంగా వస్తుందని సవరించాలని కోరుతూ దరఖాస్తు అందజేశారు. కన్నేపల్లి మండలం కొత్తపల్లి గ్రామస్తులు తమ గ్రామంలో అర్హులైన వారికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలని కోరుతూ దరఖాస్తు అందజేశారు. జైపూర్ మండలం టేకుమట్ల గ్రామానికి చెందిన మహమ్మద్ రసూల్ బి తన భర్త మరణించారని, తన పిల్లలు తన పోషణ చూసుకోవడం లేదని, ఈ విషయమై తనకు న్యాయం చేసి ఆదుకోవాలని కోరుతూ దరఖాస్తు అందజేశారు. జన్నారం మండలం ఇందనపల్లి గ్రామానికి చెందిన పెంద్రం యశ్వంత్ రావు తాను దివ్యాంగుడను అని, గత పది సంవత్సరాలుగా అద్దె ఇంట్లో నివసిస్తున్నానని, తనకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలని కోరుతూ దరఖాస్తు అందజేశారు. హాజీపూర్ మండలం బుద్దిపల్లి గ్రామానికి చెందిన ఐరగడ్డ దేవమ్మ తాను గతంలో కొనుగోలు చేసిన భూమిని తన పేరిట మార్చి పట్టా పాస్ పుస్తకం మంజూరు చేయాలని కోరుతూ దరఖాస్తు అందజేశారు. తాండూరు మండలం గోపాల్ నాగారం గ్రామానికి చెందిన గాజుల తిరుపతి, గాజుల వెంకటేశం, గాజుల రవి తమ తండ్రి పేరిట తాండూరు గ్రామ శివారులో గల భూమి రెవెన్యూ రికార్డులలో ఇతరుల పేరిట చూపుతుందని, ఈ పొరపాటున సవరించి తమ పేరిట మార్చాలని కోరుతూ దరఖాస్తు అందజేశారు. బెల్లంపల్లి మండలం బుదా కలాన్ గ్రామానికి చెందిన రైతులు తమ చేనులోనికి వెళ్లడానికి దారివ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్న వారిపై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని కోరుతూ దరఖాస్తు అందజేశారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మీరు అప్పీల్ ఫైల్ చేయండి. ఎప్పుడు వాళ్ళు విరాసత్ ఎప్పుడు చేయించారు? చాలా రోజులు అయిపోతే తర్వాత మనం ఏం చేస్తాము అంటే మనం మూడు సంవత్సరాల తర్వాత దానికి ఉంటుంది. ఎప్పుడు అయింది విరాసత్ చెప్పు.
దాంట్లో వాసిందా లేదా ఆర్ఐ
ఆ?
ఎస్సీ వాళ్ళకి పోడు భూమి రావండి. ఎస్టీ వాళ్ళకి ఏదో ఒకటి.
పెట్టినా మళ్ళీ ఇప్పుడు పెట్టినా.
ఇప్పుడు పెట్టారు, ఈ మధ్య పెట్టారు.
ఇరవై
అర్థమైంది. ఇలీగల్ లేఅవుట్ నిర్మాణం చేశారు, మున్సిపాలిటీలో ఉంది.
అయితే లేదంటే టెన్షన్ పడతాను సార్.
అంటే ఏ భూమి ఉంది అంటే ఏ ఏమైనా సర్వే చేసిన టైంలో సర్వే చేయలేదు, అది బిలా దాఖలా. ఓకే, ప- పట్టా భూమి కూడా ఉండవచ్చు, ప్రభుత్వ భూమి కూడా ఉంటుంది. బిలా దాఖలా పీపీ పరంపోగ్ అంటే ప్రభుత్వ భూమి. అర్థమైంది. ఇలీగల్ లేఅవుట్ నిర్మాణం చేశారు, మున్సిపాలిటీలో ఉంది.
అయితే లేదంటే.